స్టాట్యూ ఆఫ్ యూనిటీ తరహాలో అమరావతిలో ఎన్టీఆర్ భారీ విగ్రహం ప్రభుత్వం సంకల్పించింది. అమరావతి నగర అభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోయే మరో పని చేయాలని నిర్ణయించింది. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన రాజకీయ నాయకుడు, దిగ్గజ నటుడు స్వర్గీయ నందమూరి రామారావు స్మారకంగా భారీ విగ్రహాన్ని నీరుగొండ గ్రామం వద్ద ఏర్పాటు చేయనుంది.
ఇది రాష్ట్ర సాంస్కృతిక విలువలు, వారసత్వాన్ని ప్రతిబింబించేలా ఉండనున్నట్టు ప్రభుత్వం తెలిపింది. ఈ విగ్రహ నిర్మాణానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్తో ఆసక్తి కల వారి కన్సల్టెంట్స్ నియామకానికి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ టెండర్లను పిలిచింది. టెండర్లకు చివరి రోజు టెక్నికల్ బిడ్లు తెరవబడే తేదీ మే 14. గుజరాత్ పర్యటన, స్టాచ్యూ ఆఫ్ యూనివర్సిటీ సందర్శన. ఈ ప్రాజెక్టు రూపకల్పనకు మౌలిక ప్రేరణను పొందేందుకు మంత్రి పి నారాయణ అధికారులతో కలిసి గుజరాత్లోని సందర్శించారు. విగ్రహ నిర్మాణ పద్ధతులు, పర్యాటక మౌలిక సదుపాయాలు లాంటి అంశాలపై అధ్యయనం చేసి అమరావతిలో అన్వయించడానికి కీలకమైన సమాచారం సేకరించారు. ప్రాంతం నీరుకొండ విస్తృత ప్రదేశం పర్యాటక ఆకర్షణకు అనుగుణంగా అభివృద్ధి జరగనుంది.